హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. Welcome back to our channel UmaMaheshrecipes. చాలా రోజుల తర్వాత ఒక మంచి రెసిపీతో మళ్ళీ ఫుల్ వీడియోతో మీ ముందుకు వచ్చాను. మనము కోడిగుడ్లతో చాలా రకాల రెసిపీలే చేస్తూ ఉంటాము, కానీ ఇలా మా కడప స్టైల్లో ఒక్కసారి కోడిగుడ్లు అలాగే ఉల్లగడ్డలు వేసి కూర చేసి చూడండి, ఎంత బాగుంటుందో మాటల్లో చెప్పలేను. చాలా టేస్టీగా ఉంటుంది. పిల్లలు పెద్దలు అందరూ చాలా ఇష్టంగా కడుపు నిండా తృప్తిగా తినేస్తారు. నేను ఇక్కడ ఒక 6 కోడిగుడ్లను తీసుకొని నీళ్ళలో కాస్త కల్లుప్పు వేసేసి మంచిగా ఉడికించుకొని, ఉడికిన తర్వాత వీటికున్న పొట్టిని తీసేసి పక్కన పెట్టేసుకున్నాను. ఇప్పుడు స్టవ్ వెలిగించి స్టవ్ పైన పెనం పెట్టేసి పెనంలో ఒక స్పూన్ ఆయిల్ వేసి, ఆయిల్ వేడయ్యే లోపల నేను ఇక్కడ ఉడికించుకున్న కోడిగుడ్లకు చాకుతో ఇలా నిలువుగా అక్కడక్కడ ఘాట్లు పెట్టేసుకున్నాను. మీకు చూపిస్తున్నా చూడండి. ఇలా అన్ని కోడిగుడ్లకు ఇలా చాకుతో ఘాట్లు పెట్టేసుకొని వేడైన ఆయిల్లో ఈ కోడిగుడ్లన్నీ వేసేసి కొంచెం ఉప్పు, కొంచెం కారం, కొంచెం పసుపు వేసేసి ఈ ఉప్పు కారం పసుపు అంతా కోడిగుడ్లకు బాగా పట్టేలాగా ఈ విధంగా మంచిగా ఫ్రై చేసుకోవాలి. కోడిగుడ్లన్నీ కూడా ఎంత కలర్ఫుల్గా ఎంత బాగున్నాయో చూడండి. ఇలా ఫ్రై చేసిన కోడిగుడ్లను చూస్తుంటే లటుక్కున తీసుకొని చటుక్కున నోట్లో వేసుకోవాలనిపిస్తుంది కదండి. కూర కూడా చాలా చాలా టేస్టీగా ఉంటుంది, తప్పకుండా ట్రై చేయండి. ఇలా ఫ్రై చేసుకున్న కోడిగుడ్లను ప్లేట్లోకి తీసేసుకొని పక్కన పెట్టేసుకొని ఇప్పుడు మళ్ళీ అదే ప్యాన్లో కూరకు సరిపడేంత ఆయిల్ వేసుకొని, ఆయిల్ వేడైన తర్వాత 2 చెక్క, 2 లవంగాలు, ఒక యాలుక, కొన్ని ఆవాలు, కొంచెం జీలకర్ర వేసుకొని మంచిగా ఫ్రై చేసుకొని తర్వాత సన్నగా నిలువుగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు, కొంచెం కరివేపాకు, 2 పచ్చిమిర్చిని నిలువుగా కట్ చేసుకొని వేసుకొని మంచిగా మూత పెట్టేసి ఒక నిమిషం పాటు ఉల్లిపాయ ముక్కలు మెత్తపడేంత వరకు ఫ్రై చేసుకోండి. ఈ విధంగా ఫ్రై అయితే సరిపోతుంది, ఎక్కువ వేగాల్సిన అవసరం లేదు. ఇప్పుడు ఇందులోకి కొంచెం అల్లం వెల్లుల్లి పేస్టు, కారం తగినంత, ధనియాల పొడి తగినంత, కొంచెం పసుపు, అలాగే రుచికి సరిపడా ఉప్పును కూడా వేసేసి మంచిగా ఈ మసాలాలన్నీ పచ్చివాసన పోయేంత వరకు మంచిగా ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకోండి. నేను కల్లుప్పును వేశాను, ఆ చిన్నపాటి క్లిప్ మిస్ అయిపోయింది. మీరు కూడా ఉప్పు అనేది ఈ స్టేజ్లోనే వేసుకోండి. ఇప్పుడు ఇందులోకి బాగా ఎర్రగా పండిన 2 టమోటా పండ్లను తీసుకొని సన్నగా కట్ చేసుకొని వేసుకోండి. తర్వాత కొంచెం కొత్తిమీరను కూడా కట్ చేసి మంచిగా ఈ విధంగా బాగా కలుపుకొని మూత పెట్టేసి టమోటా ముక్కలు మెత్తపడేంత వరకు ఫ్రై చేసుకోండి. ఇలా టమోటా ముక్కలు మెత్తబడిన తర్వాత ఒక పెద్ద ఉల్లగడ్డను తీసుకొని ఇలా సన్న సన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకొని మసాలా అంతా ఉల్లగడ్డ ముక్కలకు పట్టేలాగా కలుపుకొని మూత పెట్టేసి ఒక నిమిషం పాటు మంచిగా సిమ్ములో ఫ్రై చేసుకోవాలి. తర్వాత గ్రేవీకి తగ్గట్టుగా నీళ్ళను పోసుకొని, ఒకవేళ ఉప్పు సరిపోకపోతే ఈ స్టేజ్లో వేసుకోండి. గ్రేవీకి తగ్గట్టుగా నీళ్లు పోసుకొని మూత పెట్టేసి ఉల్లగడ్డ ముక్కలన్నీ మంచిగా ఉడికేంత వరకు ఉడికించుకోండి, మంటను మీడియం ఫ్లేమ్లో ఉంచి.
చూడండి, మీకు చూపిస్తున్నాను ఎంత చక్కగా ఉందో కూర కదా. ఉల్లగడ్డ ముక్క ఉడికిందో లేదో చూద్దాము. ఇలా గెరటిలోకి ఒక ఉల్లగడ్డ ముక్కను తీసుకొని చాకుతో అలా అంటే ఈ విధంగా కట్ అయిపోతుంది. ఉల్లగడ్డ ముక్కలు మంచిగా ఉడికిపోయాయి కదా. ఈ స్టేజ్లోనే ఈ కూర అనేది మరింత రుచిగా ఉండటానికి నేను ఇక్కడ ఒక స్పూన్ వరకు చికెన్ మసాలా అనేది వేశానండి. చాలా చాలా టేస్టీగా ఉంది. మీరు అస్సలు స్కిప్ చేయకుండా ఈ చికెన్ మసాలా అనేది ఒక స్పూన్ వేసి చూడండి, కూర చేసి ఎంత బాగుంటుందో నా మాటల్లో చెప్పలేను. ఇలా చికెన్ మసాలా వేసి మంచిగా కలుపుకొని ఒక నిమిషం పాటు ఒక ఉడుకు ఉడకనిచ్చి తర్వాత మనము ఉప్పు, కారం అలాగే పసుపు వేసి మంచిగా ఫ్రై చేసుకున్నాం కదా కోడిగుడ్లు, ఆ కోడిగుడ్లన్నీ ఇందులో వేసేసి ఒక్క నిమిషం పాటు ఇలా కోడిగుడ్లు గ్రేవీలో బాగా మంచిగా మునిగేంత వరకు ఇలా ఒకసారి కలుపుకొని మూత పెట్టేసి మంటను సిమ్ములో ఉంచేసి ఒక ఉడుకు ఉడికించుకోండి. ఒక ఉడుకు ఉడికిన తర్వాత మళ్ళీ మూత తీసి ఇలా సన్నగా కట్ చేసిన కొత్తిమీరను వేసుకొని ఒకసారి బాగా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసి పక్కన చేసేయండి ఒక 10 నిమిషాల పాటు. అంతే, ఎంతో టేస్టీ టేస్టీగా ఉండే మా కడప స్టైల్లో నా చేతి కోడిగుడ్లు ఉల్లగడ్డలు వేసిన కూర రెడీ అయిపోయింది. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఈ కోడిగుడ్డు ఉల్లగడ్డ కలిపి చేసిన కూర వేడివేడి అన్నం, రాగి సంగటి, చపాతీ, రోటీ, పుల్కా, కలర్ రైస్ ఎందులేకైనా సూపర్గా ఉంటుంది. ఈ ఒక్క పొడి వేస్తే చాలన్నమాట. ఒక స్పూన్ వరకు చికెన్ మసాలా పొడి అనేది వేయండి, చాలా చాలా టేస్టీగా ఉంటుంది. కూర మరింత రుచికరంగా ఉంటుంది. ఓకే ఫ్రెండ్స్, ఇవాళ మనం చెప్పుకున్న మా కడప స్టైల్లో కోడిగుడ్డు ఉల్లగడ్డ కలిపి చేసిన కూర మీకు నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మన ఛానల్ను. బెల్ ఐకాన్ కొట్టడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. ఇలాంటి మరిన్ని ఎన్నో రెసిపీస్ కోసం, రుచికరమైన వంటల కోసం వెంటనే UmaMahesh recipe ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేశారంటే నేను ఏ వీడియో అప్లోడ్ చేసినా మీకు వెంటనే నోటిఫికేషన్ అనేది వస్తుంది, మీరు వెంటనే చూడగలుగుతారు. ఇంకో మంచి రెసిపీతో, ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ మిమ్మల్ని కలుస్తాను. అంతవరకు సెలవు, నమస్తే, బాయ్. వేడివేడి అన్నంలో ఇలా కోడిగుడ్డు అలాగే ఉల్లగడ్డ కలిపి చేసిన కూరను వేసుకొని అన్నం తక్కువగా కూర ఎక్కువగా కలుపుకొని ఇలా ముద్దలు చేసుకొని తింటే ఆహా, అద్భుతం, అమోఘం. Bye friends.